ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియపరుస్తున్నాను. మన శ్రమ దినాలుగా మనము రోజు ఒక్కొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాం కదా. ఈరోజు మరి చిన్న పాట వాక్యంతో మనము ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన. స్తోత్రం స్తోత్రం. మహోన్నతుడా, సర్వాధికారి, కృపగల దేవ, మరినైనా మమ్మల్ని అందరినీనైనా ప్రతిదినము వాక్యానుసారంగా నడిపిస్తున్న దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు. ఈరోజు కూడా ఏమై మరి వాక్యాన్ని తెలియపరచనున్నావో ఆ వాక్యాన్ని మేమందరం విని గ్రహించి మరి వాటి పట్ల మా మనసులో మారే విధంగా సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మొదట మనం చిన్న ఒక పల్లవి వచనం మాత్రం పాడుకొని వాక్యంలోనికి వెళ్దాం. హల్లెలూయా. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా, ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా, పంతాముతో చేసిరంతా సొంత ప్రజలు స్వామినంత, ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా, పట్టి కట్టి నెట్టి కొట్టి తిట్టి రేసు నాదు నకట, అట్టి శ్రమల నొంది పలుక డాయేసు స్వామి నాడు. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా, మొయ్యలేని మ్రానునొకటి మోపిరేసు వీపు పైని, మొయ్యలేక మ్రాని తోడా మూర్ఛబోయే యేసు తండ్రి. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా, పంతముతో చేసిరంతా సొంత ప్రజలు స్వామినంత, హల్లెలూయా. ఎంతో వింత, ఎంతో చింత. నిజమే కదా, మన దేవుడు మన కొరకై తన ప్రాణాన్ని ఎంతగా అర్పించాడో మనకి తెలియపరుస్తుంది ఈ పాట. మరి వాక్యంలోనికి వెళ్దాం. యెషయా ప్రవచన గ్రంథము యాభైవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు అని ఇక్కడ ప్రవచనము తెలియపరుస్తుంది. ఇది యెషయా ప్రవచన గ్రంథము. మరి అంటే ఇది యేసు ప్రభు వారు రాక మునుపు ప్రవచనాలు ఇవన్నీ. ఆయన మరి ఈ లోకానికి వస్తాడని, మరి మనకి ఈ రకంగా మరి కొన్ని కొన్ని మంచి కార్యాలు, మరి గుడ్డివారికి కళ్ళు తెప్పియడం, మరి ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఈ రకంగా మరణం అవుతాడని కూడా చిన్న చిన్న హింట్స్ కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క దగ్గర కూడా ప్రవచనాలు అనేవి తెలియపరుస్తున్నాయి. అదే రకంగా ఇక్కడ మనకి యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోచున్న ముందు ఏం జరిగింది అనేది ఇక్కడ మనకు ప్రవచనం ద్వారా తెలియపడుతుంది. ఏమనుంది ఇక్కడ? కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకువేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఈ రకముగా బాధ పొందుతాడు అని ముందుగానే మనకి ప్రవచనం ద్వారా తెలియపరుస్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ మనం గమనించాలి గమనించాల్సింది ఏంటంటే, కొట్టడానికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వీపుని అప్పగించేశాడంట. వెంట్రుకలు పీకి వేయడానికి చెంపలను అప్పగించాడు. తన దేహాన్నంతటా మరి ముఖాన్ని అప్పగించేశాడు. ఎవరికి? మరి అక్కడ ఉన్న జనాలందరికీ కొట్టడానికి. ఇంకా తన శరీరాన్నంతా మరి ఆయన ఎవరి కొరకే అప్పగించాడు? మనందరి పాపం నిమిత్తమే ఆయన తన శరీరాన్ని మొత్తం తల వెంట్రుకల నుంచి అరి కా అరి పాదాల వరకు మరి ప్రజలందరికీ అప్పగించేశాడు. ఏమైనా మీరు ఏం కొట్టేవాళ్ళు కొట్టుకుంటూ, ఉమ్మేవారు ఉమ్ముతూ, దూషించేవారు దూషించుతూ, మరి చేసే కార్యాలన్నిటికీ ఆయన తన శరీరాన్ని మన కొరకే, మన పాపముల నిమిత్తమే ఆయన అప్పగించడం అనేది జరిగింది. ఆయన మరి పాప పాపం కలిగిన వాడా? కాదు కదండి. మనందరి పాపం నిమిత్తమే, మనందరి దోషం నిమిత్తమే ఆయన అలాంటి బాధను నొందడానికి సిద్ధపడి ఈ లోకానికి దిగి వచ్చాడు. మరి ఆయన ఎలాంటి పాపం లేనివాడు, పరిశుద్ధుడు, అది పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మరి వాక్యం సెలవు తెలియ సెలవిస్తుంది. కానీ అలాంటి పరిశుద్ధుని మీద ఇలాంటి ఉమ్మి ఉమ్మి ఉమ్మేంతగా, మరి మరి ఈపు మీద దెబ్బలు కొట్టేంతగా ఇవన్నీ బాధలు ఎవరి వల్ల కలిగాయండి? మనం చేసిన పాపాలు, మనం చేసిన తప్పులు, మనం చేసిన ఎన్నైతే కార్యాలు ఉన్నాయో మనం మన తల వెంట్రుకలతో, మన మన మెదడుతో, మరి ఆయన తల వెంట్రుకలు పీకడానికి కూడా చెంపలని అప్పగించేశాడంట. అంటే ఇక్కడ ఒక్కసారి మనం హెయిర్ దూకుంటున్నప్పుడే ఒకసారి కొద్ది గట్టిగా లాగితే ఎంత నొప్పి వస్తుందండి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అంత నొప్పి వస్తే మనమైతే అరుస్తాం కదా, కానీ ఆయన మాత్రం ఏం చేస్తాడంటే మరి తన వెంట్రుకలు పీకడానికైనా కానీ కొట్టడానికైనా కానీ తన వీపుని మరి ముఖాన్ని ఉమ్మించి అన్నిటికీ ఆయన శరీరాన్ని ఆయన ఇచ్చేశాడు వాళ్ళందరికీ ఏమైనా చేసుకునేటట్టుగా. అంతగా ఆయన తగ్గించుకున్నాడు. అక్కడ ఏం జరిగింది? అంతగా ఆయన శరీరాన్ని ఆయన ఇచ్చేశాడు మనందరి పాపం నిమిత్తమే. మనం మన మన ఆలోచనల ద్వారా పాపం చేస్తుంటాం, మన నోటి మాటల ద్వారా పాపం చేస్తుంటాం, ఎందరినో దూషణకరమైన మాటలు పలుకుతుంటాం, మనం మన కంటి ద్వారా చెడు తలంపులు చూస్తుంటాం, చెడు ఆలోచనలు చూస్తాం, గ్రహిస్తాం, మరి చేస్తాం చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా నడిచి మరి ఎక్కడికైతే పోవాలనుకుంటామో ఆ కార్యానికి మనము వెళ్ళి ఆ తప్పుల పని అని చేయడము, గేమ్లు ఆడడము, లేకపోతే తప్పుడు ఆలోచనలు వేరే వారిని చూసి ఆశించడం, వేరే వస్తువులను చూసి ఆశించడం, ఇవన్నీ కూడా ఒకరిని దూషించడం, ఒకరిని బూతు మాటలు పలకడం, ఒకరిని కొట్టడం, తిట్టడం, ఇవన్నీ కూడా మనం చేసే తప్పులు, అతిక్రమములు. మనం చేసే ఈ తప్పులన్నీ ఇవన్నీ ఎవరు భరించారంటే మనందరి ప్రేమ, మనందరం కావాలని యేసుక్రీస్తుకి ఆయన మనమందరం రక్షణ పొందడం కొరకై ఆయన భరించాడు. ఆయన మనందరం చేసిన పాపాల నిమిత్తమే ఆయన భరించాడు. ఆయన తన వీపుని అప్పగించేశాడు. ఎన్ని దెబ్బలు కొట్టారండి? మూడు సార్లు, ఒకటి తక్కువ నలభై, మూడు సార్లు మరి అంటే ముమ్మార్లుగా దెబ్బలు తిన్నాడు. ఆ కొరడ అంట ఎలా ఉంటుందంట తెలుసా? మన నార్మల్ కొరడా లాగా ఉండదంట అది. దానికి ఒక ఇట్లా చర్మాన్ని పట్టి పీకేది ఏదో ఉంటుందంట. అది ఇట్లా కొడితేనే పట్టుకొని చర్మాన్ని పీక్కొని వస్తుంది. మనకు చిన్న దెబ్బ తగులితేనే ఎంతగానో విలవిలలాడుతామే, మరి ఒక్కొక్క కొరడ దెబ్బకి కొద్ది కొద్దిగా చర్మం అంతే ఊడుతూ రక్తం ఏరులై పారుతున్న సమయంలో కూడా ఆయన వార మనందరి నిమిత్తమే ఆయన ఎంతగానో బాధను అనుభవించి వారందరికీ మన ఆయన శరీరాన్ని మనందరి కొరకై అప్పగించేశాడు. వాళ్ళు దూషించే వారందరి చేతికి, నిందించే వారందరి చేతికి అప్పగించేశాడు. అయితే ఇక్కడ ఇదేంటి? ఇది ప్రవచనము. ఈ ప్రవచనము యెషయా ప్రవచనంలో జరిగిన ప్రవ జరగబోతుందని చూపించిన ప్రవచనము ఎక్కడ నెరవేరింది అనేది మనం ఒకసారి చూసుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము అరవై ఏడవ వచనం. అప్పుడు వారు ఆయన ముఖము మీద ఉమ్ము వేసి ఆయనను గుద్దిరి. కొందరు ఆయనను అరచేతులతో కొట్టి, క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో అని ప్రవచింపమని చెప్పారు. అంటే ఆయన ప్రవచనాలు చెప్పాడు కదా ఎన్నోసార్లు, ఇవంతా జరగక మునుపు అని కొట్టి కళ్ళు మూసుకుని కొట్టి ఎవరు కొట్టిరో చెప్పు అని ఆయనని హేళి చేశారు, గేలి చేశారు, ముఖం మీద ఉమ్మి వేశారంట, ఆయనని కొట్టారంట, గుద్దారంట, మరి ముఖం మీద కొట్టారు, అరచేతులతో కొట్టారంట. మరి మనల్ని ఎవరైనా తల్లిదండ్రులు కొడితేనే తట్టుకోలేని వాళ్ళు కొంతమంది మనం ఉంటాం. కానీ ఎవరెవరో వచ్చి కొడుతుంటే కూడా తట్టుకొని కోపపడకుండా శాంతముతో ఆయన అన్నీ భరించాడు. మనల్ని ఎవరైనా వచ్చి కొడితే ఏం చేస్తామని మనం వెంటనే ఎదురు దిగి ఎదురు తిరిగి ఒక ఏట వేస్తాం మనం కూడా. కానీ దేవుడు అక్కడ ఏం చేశాడు? ఆయన ఏమైనా తప్పు చేశాడా? ఏమైనా పాపం చేశాడా? మనం తప్పులు చేస్తే కూడా మనల్ని కొట్టిన కొట్టిన వాళ్ళని మనం ఎదురు తిరుగుతాం. కానీ అందరం చేసిన తప్పుల నిమిత్తం ఆయన ఎంతగానో భరించి ఆయన కొడుతున్నా, ఉమ్మి వేస్తున్నా, గుద్దుతున్నా, మరి నిన్ను కొట్టిన వారు ఎవరో చెప్పు, ప్రవచించు అని ఆయనని హేళి చేస్తున్నారు. అంటే ఇంతకుముందు ప్రవచనాలు చెప్పాడు కదా, గుడ్డి వాళ్ళకి కళ్ళు రప్పించాడు, ఎందరినో రోగిష్టి వాళ్ళకి మంచి మంచి కార్యాలు చేశాడు, పడిపోయిన వారిని లేవనెత్తాడు. మరి అవన్నీ చేసినందుకు నువ్వు ప్రవచనాలు చెప్పావు కదా, నువ్వు ఇప్పుడు ప్రవచించు, నిన్ను కొట్టిన వారు ఎవరో కనుక్కో అని హేళి చేస్తున్నావు. నిన్ను ఎవరైనా ఎగతాళి చేస్తే నువ్వు తట్టుకుంటావా? తట్టుకోవు కదా. నిన్ను ఒకసారి ఎవరైనా ఎక్కిరిస్తే ఎగతాళి చేస్తే తట్టుకుంటావా? తట్టుకోవు కదా. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఇవన్నీ ఇవన్నీ బాధలు ఆయన శరీరాన్ని అప్పగించేసి అక్కడ ఉన్న జనాలందరికీ ఏ మరి ఎంత కొట్టినా, ఎంత తిట్టినా, ఎంత ఉమ్మి వేసినా, మరి గుద్దినా, మరి హేళి చేసినా, గేలి చేసినా, ఎగతాళి చేసినా ఎవరి కోసమని భరించాడండి? మనందరి నిమిత్తమే. ఎందుకు? ఆయన ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. లోకం అంటే ఎవరు? మనమే. మనందరినీ ఆయన ఎంతగానో ప్రేమించి మనందరి పాప దోషములు ఆయన మీద మోపుకొని ఆయన మరి నిందారహితుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మరి ఎంతగానో పాపాన్ని మోసి మనందరి భారాన్ని ఎంత మోసి ఆయన సిలువలో మరణం అయ్యాడు. కానీ ఇదంతా మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఇక మీదటన్నా ఇప్పుడు ఇవన్నీ మన మన తప్పులు ఆయన మోసినందుకు ఇక మీదటన్నా మనం ఇలాంటి తప్పులు చేయకుండా మనల్ని మనం సవరించుకోవాలని, ఎప్పుడైనా మనం ఇలాంటి తప్పులు ఆలోచనలు చేయాలనిపించినా, క్రియలు చేయాలనిపించినా ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభువారు ఈ రకముగా ఎంత బాధ అయితే పొందారో విన్నాం కదా, ఆ బాధనంతా మనం గ్రహించి ఒక్కసారి ఆలోచన చేసుకుంటే అప్పుడు మనం ఈ తప్పులు చేయాలని మన ఆలోచన మన తలంపుల్లోంచి పక్కకి దొర్లుతుంది. కాబట్టి ఈ చిన్ని వాక్యాన్ని ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, సర్వాధికారి, కృపకల దేవ, మరి నాయన వాక్యాన్ని నీవు మాకు అందజేసావు. మరి మా కొరకై, మా అందరి నిమిత్తమే మరి కొట్టుటకు నీ శరీరాన్ని, ఉమ్మివేయటకు నీ ముఖాన్ని, మరి నాయన గేలి చేయడానికి మరి నీ శరీరాన్ని అంతటిని అప్పగించావు నైనా. మా అందరి పాపము నిమిత్తమే, మా అందరి దోషము నిమిత్తమే నీవు బలియాగమయ్యావు నైనా. కాబట్టి నాయన యేసయ్య, ఇక మీదటైనా మరి నైనా మేమందరము ఏమైనా తప్పుడు ఆలోచనలు, తప్పుడు చూపులు, తప్పుడు తలంపులు, తప్పుడు నడకలు, మరి దూషణపు మాటలు ఏవైనా ఆశించాలని చూసినప్పుడు ఈ మాటలను మేము గుర్తు చేసుకొని, ఈ మాటలను మేము ధ్యానం చేసుకొని, నీవు మా కొరకే ఎంతగా భరించావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ఇలాంటి తప్పులు మరెన్నడూ చేయకుండా మమ్మల్ని మేము మార్చుకొని మా హృదయాన్ని పరిశుద్ధపరచుకునేటట్టు మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. వందనములు. ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి అందేటట్టుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వాక్యం అనేది ప్రతిరోజు షేర్ చేసే ద్వారా ప్రతిరోజు అందుతుంటే, వేరే వారికి వెళ్తుంటే ఇంకా వాక్యం అనేది ఎంతగానో ముందుకు వెళ్తుంది. ఎన్నో చెడు ఎన్నో యూట్యూబ్స్ చూసి మనం షేర్ చేస్తుంటాం, కానీ ఒక వాక్యాన్ని షేర్ చేయండి, దేవుని నామాన్ని మహిమపరచండి. ఈ చిన్న మాటలు దీవించుగాక. ఆమేన్. వందనాలు.
Praise the Lord.